మిత్రులారా, మా ఇంటి దగ్గర ఉన్న ఈ మర్రి చెట్టును చూడగానే నాకు ఒక కథ గుర్తొచ్చింది. ఎట్లాగో ఆదివారం కదా, మీతో ఆ కథ పంచుకుందామని ఈ వీడియో. ఈ మర్రి చెట్టు వచ్చి అంత ఎర్రని కాయలతో ఊడలతో బాగా విస్తరించి చాలా పెద్దగా ఉంటుందన్నమాట. నాకు అది చూడగానే ఒక కథ అమ్మ చెప్పేది చిన్నప్పుడు, అది గుర్తొచ్చింది. నాలాంటి వాడొకడు ఈ ఎండకు తాళలేక ఈ మర్రి చెట్టు కింద వచ్చి నిల్చుకున్నా అంట. అంటే ఈ మర్రి చెట్టు అంటే ఈ మర్రి చెట్టు కాదు, అతను నడుస్తున్న దారిలో ఉన్న మర్రి మర్రి చెట్టు, దాని కింద నిల్చుకున్నా అంట. కొంతసేపు సేద తీరినా అంట. అట్లా ఇట్లా చూస్తూ అట్లా తలపైకెత్తినా అంట. చూస్తే పైన చెట్టు అంతా ఈ రకంగా ఆకులతో, తర్వాత ఊడలతో, కాయలతో అంత బాగా విస్తరించి ఉందంట. బా ఎంత బాగా విస్తరించింది, ఇంత చిన్న విత్తనానికి ఇంత పెద్ద చెట్టు వచ్చింది. ఆ దేవుడు నిజంగా ఎంత దయామయుడు, అంత చిన్న విత్తనం నుంచి ఇంత పెద్ద మహావృక్షం తయారు చేస్తున్నాడు అని కృతజ్ఞతలు చెప్పుకున్నా అంట. మళ్ళీ మళ్ళీ ఇంకా ఆలోచిస్తుంటే, అయినా ఇంత పెద్ద మానుకు ఇంత చిన్న కాయలా, ఏమి దేవుడు, ఈ దేవుడికి తెలివి లేదు, ఈ తేట లేదు, ఇంత చిన్న కాయలు ఇంత పెద్ద మానుకు పెట్టినాడు. అదే గుమ్మడికాయ ఏమో అంత పెద్దగా ఉంటుంది, అంత లేతగా ఉన్న తీగకు అంతలా గుమ్మడికాయను పెట్టినాడు. ఏం దేవుడు, ఈ దేవుడు తెలివి తేట లేదు, ఏమీ లేదు. అసలు ఆ కాయ దీనికి పెట్టుండొచ్చు కదా, ఈ చెట్టు ఎంతైనా మోస్తుంది కదా, ఈ చిన్న కాయ వచ్చి ఆ లేత తీగ పెట్టుంటే బాగుండు అని ఆలోచిస్తూ దేవుణ్ణి దూషిస్తూ ఉన్నా అంట. అంతలోనే గాలి వచ్చి ఒక కాయ ఊడి టప్పని ఆయన తలపైన పడిందంట. అసలే ఆయనది బట్టతలంట, జుట్టు లేదంట. అంటే వెంటనే ఆ కాయ ఆ పైనుంచి పడేసరికి ప్రాణం పోయినంత పని అయిపోయిందంట. తల గిర్రం తిరిగిందంట. ఓ దేవుడా, నిజంగా నీ అంత తెలివైనవాడు లేడు స్వామి. ఒకవేళ ఆ గుమ్మడికాయ గాన ఈ చెట్టుకు నువ్వు పెట్టుంటే, చెట్టు కింద నేను నిలుచుకున్నప్పుడు గాలికి ఆ కాయగాన నా తల మీద పడుంటే గుమ్మడికాయతో పాటు నా తలకాయ కూడా పగిలిపోయి ఉండేది కదా. నిజంగా దేవుడు నువ్వెంత దయామయుడు స్వామి, ఎంత తెలివైనవాడు, ఎంత దయామయుడు, నిన్ను అనవసరంగా దూషించినాను, నన్ను క్షమించు దేవుడా అని చెప్పి దేవుడికి క్షమార్పణలు చెప్పినా అంట. అంటే మన పెద్దవాళ్ళు అంటారు కదండి, మన జీవితంలో ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అని అనుకోవాలా. ఎప్పుడు కానీ దేవుడు కారణం లేకుండా కార్యం ఏది కూడా చేయడు. కాబట్టి మనము ఏం జరిగినా కూడా దేవుణ్ణి దూషించకూడదు, ద్వేషించకూడదు. ఎందుకంటే మన కర్మానుసారము మనకు జరుగుతూ ఉంటుంది. ఏడేడు జన్మల పాపాలన్నీ కూడా మనము అనుభవించడానికే ఈ జన్మను ఎత్తుంటాం, మానవ జన్మను. కాబట్టి ఏం జరిగినా కూడా మనము మంచి జరిగినప్పుడేమో అంత మన మనదే అనుకుంటాము, చెడు జరిగినప్పుడు దేవుని దూషిస్తాము. కాబట్టి అట్లా ఎప్పుడు అనుకోకూడదని నీతండి.
అంటే ఏదన్నా మంచి జరిగితే మాత్రము ఆహా నా వల్ల జరిగింది కదా అని మనల్ని మనం పొగుడుకుంటాము. అదే ఏదన్నా చెడు జరిగితే మాత్రం ఛీ నాకే ఇట్లా జరుగుతుంది, దేవుడు నాకే పెట్టినాడు ఇట్లా, నాకే ఇట్లా చేస్తున్నాడు అనుకుంటాము. అట్లెప్పుడు అనుకోకూడదండి. అదన్నమాట ఈ కథలో ఉండే నీతి. కథ బాగుంది కదండి. అంతామనమంచికే కథ పేరండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మరిన్ని మంచి వీడియోలను చూసే అవకాశము మీకు తప్పకుండా దొరుకుతుంది. మళ్ళీ మరి ఒక మంచి వీడియోలో మనం కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. మీ భారతి. ఈ వీడియో చూసినందుకు, కథ విన్నందుకు ధన్యవాదాలండి. ఉంటాను. బాయ్.